Vijayawada మాజీ ఎంపీ కేశినేని నాని మరోసారి రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారనే ప్రచారం వేగంగా సాగుతోంది. ఎన్నికల తర్వాత రాజకీయాలకు గుడ్ బై చెప్పిన నాని ఇటీవల మళ్లీ రాజకీయ వ్యాఖ్యలు చేస్తూ ఆసక్తిని రేకెత్తించారు. ఇప్పుడు ఆయన బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారనే వార్తలు చర్చనీయాంశంగా మారాయి. కేశినేని నాని రాజకీయ ప్రయాణం టీడీపీ నుంచి మొదలైంది. చంద్రబాబు ప్రోత్సాహంతో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ నుంచి వరుసగా గెలిచి పార్లమెంటుకు వెళ్లారు. అయితే పార్టీ నుంచి దూరం అవ్వడం, అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీకి మారడం, ఆపై జరిగిన ఘోర ఓటమి ఆయనను మౌనంలోకి నెట్టింది. కానీ రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటారని ప్రకటించిన నాని త్వరలోనే తిరిగి రంగప్రవేశం చేస్తారనే సంకేతాలు అప్పుడప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఆయన బీజేపీలోకి తీసుకురావడానికి కేంద్ర నేతలు ప్రయత్నిస్తున్నారన్న సమాచారం వెలువడుతోంది. విజయవాడ రాజకీయాల్లో కేశినేని కుటుంబం ప్రభావం, జిల్లాలో జరుగుతున్న తాజా పరిణామాలు, అలాగే టీడీపీ బీజేపీ కూటమి సమీకరణాలు ఈ నిర్ణయానికి కారణమని ప్రచారం. ముఖ్యంగా ఆయన సోదరుడు కేశినేని శివనాథ్ ఇటీవల చేసిన చర్యలు పార్టీకి నష్టం కలిగించాయని భావించిన నాయకత్వం ప్రత్యామ్నాయంగా నానిని బీజేపీలోకి ఆహ్వానించేందుకు ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తోంది. కేశినేని నాని బీజేపీలో చేరితే కూటమి భవిష్యత్తు రాజకీయ సమీకరణాల్లో కీలకమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అయితే ఆయన నిజంగానే చేరుతారా? చేరితే ఆయన లక్ష్యం మళ్లీ విజయవాడ ఎంపీ సీటేనా అనేవి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.